Hey, hello everyone, welcome back to my channel. నే మేము ఈరోజు జూలై ఫోర్త్కి లాంగ్ వీకెండ్కి క్యాంపింగ్ అని అనుకున్నాము. ఈరోజు జూలై థర్డ్.
Artlist I O.
But మా బాబు ఎప్పటి నుంచో క్యాంపింగ్ అంటే ఏంటి, యూట్యూబ్ వీడియోస్ చూసి క్యాంపింగ్ అంటే ఏంటి, ఎలా ఉంటుంది అని అడుగుతుంటే, సరే ఇంటి దగ్గర లేక్ దగ్గర ఒక చిన్న క్యాంపింగ్ చేద్దామని ఈరోజు నైట్కి వెళ్తున్నాము. సో ఇదే అంతా సెటప్, బ్లాంకెట్స్ అన్నీ పెట్టుకున్నాము, tents, everything.
Music licensing reimagined.
My boy is very much excited. So we'll update you guys once we reach there. We're on our way. So ఈ ప్లేస్ వచ్చేసి Jordan Lake. ఇది మా ఇంటి నుంచి అరౌండ్ థర్టీ ఫైవ్ మినిట్స్ దూరంలో. సో ఫస్ట్ టైం ట్రయల్ కాబట్టి మా బాబుకి we thought we'll try something near by అని చెప్పి ఒక ఎక్స్పీరియన్స్ లాగా. See we'll see how it goes. మొత్తం చెట్లు, ఒక త్రీ మినిట్స్ ఉంది.
Artlist I O.
అందరు ఆర్వీలు వేసుకొని వచ్చేసారు క్యాంపింగ్కి. లాంగ్ వీకెండ్ అంటే ఇంకా ట్రెక్కింగ్, హైకింగ్, క్యాంపింగ్. సో ఇది ఎంట్రన్స్. మన పాస్ ఏదైతే ఉందో అది ఇక్కడ చూపించాలి.
Hello.
How can I help you?
Uh, J thirty-two.
Music licensing
J thirty-two?
Mm-hmm.
Are you joining someone here or is this your site?
reimagined.
That's my site.
Have you camped here before?
No, first time.
First time. All right.
So ఇప్పుడు చూసారు కదా, ఎంట్రన్స్ దగ్గర మన సైట్ నంబర్ అవన్నీ చేస్తే మమ్మల్ని చెక్ ఇన్ చేశారు. వెహికల్ వెహికల్ పాస్ ఒకటి ఇచ్చారు. సో అది మన వెహికల్కి పెడితే so no one will tow the vehicle. ఇంకా సైట్కి కూడా అలాగే ఒక ట్యాగ్ ఇచ్చారనమాట. అండ్ ఇప్పుడు మేము సైట్ దగ్గరికి వెళ్తున్నాము. ఏంటి జై, క్యాంపింగ్లో ఏం చేస్తావు?
Artlist I O.
Mama.
మార్ష్ మెలోస్ కుక్ చేసుకుంటావా?
Yeah.
చూసావా?
Nice. Are you excited?
వెనక కార్ వచ్చేసి.
Yeah.
Okay. జైకి భయం వేస్తుందా? జై
మనకి
నో భయమా?
Music licensing reimagined.
Okay, good job. So ఇట్లా టెంట్స్ వేసుకుంటారు మా సైట్లో. మేము కూడా ఇప్పుడు టెంట్స్ వేసుకోవాలి. చూడండి, అందరూ టెంట్స్ వేసుకుని వాళ్ళ సైట్ దగ్గరే కుక్ చేసుకుని బార్బెక్యూ చేసుకుని తింటున్నారు.
Artlist I O.
అక్కడే లేక్. సో I think we're almost there. చూడాలి ఎక్కడుందో.
Music licensing reimagined.
so మేము ఇంకా ఒక టూ అదర్ ఫ్యామిలీస్తో వచ్చాము. ఇక్కడ వాళ్ళ మా పక్కనే వాళ్ళ సైట్స్ ఉన్నాయి. సో మా క్యాంపింగ్ సైట్ దగ్గర ఇందాక చెప్పా కదా, వెహికల్లో ఒకటి ఇక్కడ ఒకటి క్లిప్ చేస్తున్నాము. చాలా ఎండగా ఉంది ఇప్పుడైతే. అక్కడ చూసారా స్పీడ్ బోట్స్. సో ఇదే మా camping site. And here's a lake. అందరు హ్యామాక్స్ కట్టుకొని అట్లా చిల్ అవుతూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది మా పక్కన వాళ్ళ సైట్.
Artlist I O.
So ఇక్కడ మా హస్బెండ్ టెంట్ సెట్ చేస్తున్నారు. He might need help as well, but meanwhile I'll just show you guys how beautiful it is.
Music licensing reimagined.
ఇక్కడ పిల్లలు ఫిషింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఒక బాబు ఫిషింగ్ చేస్తున్నాడు. సో ఇదే మా టెంట్ సెటప్.
Artlist I O.
Setup అయితే రెడీ అయిపోయింది. ఇది four to six people tent అనమాట. సో ఆ సన్సెట్ వ్యూ చూడండి, అందరూ బోట్స్లో ఎంజాయ్ చేస్తున్నారు ఫుల్గా. మనము టెంట్ దగ్గరే మన కార్ పార్కింగ్ కూడా చేసుకోవచ్చు. సో ఐస్ చెస్ట్ అన్నీ తెచ్చేసుకున్నాము. లోపల సెటప్ మళ్ళీ చూపిస్తాను నేను మీకు.
Music licensing reimagined.
So ఇది మా పక్కన వాళ్ళ మా ఫ్రెండ్స్ వాళ్ళ సైట్. వాళ్ళ కార్ కూడా ఇక్కడ వెహికల్స్ పార్క్ చేసుకున్నారు. టూ ఫ్యామిలీస్ కలిసి ఇది టెన్ పీపుల్ టెంట్ అనమాట. వాళ్ళందరూ దీంట్లో ఉంటున్నారు. సో వీళ్ళు ముందే వచ్చేసారు కాబట్టి అవుట్ అవుట్డోర్ మ్యాట్స్, చైర్స్ అన్నీ తెచ్చుకొని సెట్ సెటప్ అయితే మొత్తం రెడీ చేసేసుకున్నారు.
Artlist I O.
అసలు ఈ సన్సెట్ని ఎన్ని ఎంతసేపు చూసినా ఆపాలని అనిపించట్లేదు, అంత బాగుంది. అది కూడా లేక్ సైడ్. సో ఈ లేక్లో ఏంటంటే లేక్ వ్యూ సైట్ ఉంటుంది and మధ్యలో లేక్కి యాక్సెస్ లేకుండా కూడా సైట్స్ ఉంటాయి అన్నమాట.
Music licensing reimagined.
ఈవెన్ ఆర్వీస్కి మొత్తం ఎలక్ట్రిసిటీ ఎవ్రీథింగ్ ఉంటాయి. సో అకార్డింగ్లీ మనకి తగ్గట్టు తీసుకోవచ్చు. సో ఇది మా టెంట్ లోపల సెటప్. ఎయిర్ బెడ్, మా బుడ్డోడికి ఒక బెడ్, మాకు మా ఇద్దరికి queen bed. Look at the view. మా పక్కన సైట్ వాళ్ళు అయితే మొత్తం హ్యామాక్తో సహా రెడీ చేసేసుకున్నారు. నా ఫ్రెండ్ కూడా తెచ్చానని చెప్పారు, కానీ ఇంకా నైట్ టైం చీకటి అయిపోతుంది కొద్దీ ఏం కుడతాయో తెలియదు కాబట్టి ఇప్పుడైతే ట్రై చేయట్లేదు.
Artlist I O.
రేపు మార్నింగ్ ట్రై చేద్దామని అనుకున్నాము.
సో ఆహ్, ఇంకా పిల్లలందరూ ఎక్సైటెడ్ మార్ష్‌మెలోస్‌కి. ఫస్ట్ మా వాడు ప్యాకెట్ పట్టుకొని తిరుగుతున్నాడు మార్ష్‌మెలోస్, మార్ష్‌మెలోస్ అనుకుంటూ.
Music licensing reimagined.
ఆహ్, అబ్బాయిలు యాస్ యూజువల్ డ్రింక్స్‌కి ఆహ్, ఐస్ రెడీ చేసుకుంటున్నారు. ఇంకా మేము కార్న్‌తో స్టార్ట్ చేసాము. అంటే పిల్లలు ఆగరు కదా! సో, ఫస్ట్ మార్ష్‌మెలోనే. ఆహ్, ఇందులో మా వాడు ఫస్ట్ ప్యాకెట్ పట్టుకొని తిరుగుతూ ఎవ ఆహ్, ఫస్ట్ వాడే కాల్చుకుంటున్నాడు. అండ్ పిల్లలకే కాదు, యాక్చువల్లీ మేము కూడా తిన్నాము. ఫుల్ ఎంజాయ్ చేసాము. ఆహ్, ఏంటంటే మార్ష్‌మెలోస్ చాలా సార్లు తిన్నాను కానీ ఎగ్జాక్ట్‌గా ఇట్లా క్రాకర్స్‌లో హర్షీస్ చాక్లేట్ పెట్టుకొని, మార్ష్‌మెలో పెట్టుకొని ఆహ్, ఫస్ట్ టైమ్ సూపర్ ఉంది.
Artlist dot I O.
సో, మార్ష్‌మెలో సెషన్ అయిపోయాక ఇంకా కార్న్ తిన్నాము. And then paneer and chicken grill చేసుకొని తిన్నాము.
Music licensing reimagined.
మా వాడు చూసారా? రిలాక్స్డ్‌గా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాడు. సో, స్పీకర్ పెట్టుకొని, పాటలు పెట్టుకొని అట్లా ఎంజాయ్ చేసాం కబుర్లు చెప్పుకుంటూ. కాకపోతే ఆహ్, మ్యూజిక్ కాపీరైట్ ఇష్యూ వస్తది కాబట్టి అదంతా నేను కట్ చేసేసాను.
Artlist dot I O.
ఇక్కడ <laughs> మీకేం వినిపించదు. సో ఇకపోతే ఆహ్, గోల్డెన్ అవర్ సన్‌సెట్ ఆహ్, అయిపోతుంది కాబట్టి మేము ఆ లైట్ పెట్టుకున్నాము. ఆహ్, సో, సన్‌సెట్ వ్యూ ఎంత బావుందో
Music licensing reimagined.
ఆ లైట్ ఆఫ్ చేసేసి మూన్ లైట్‌లో ఆ కుక్ చేసుకుంటూ తింటూ ఉంటే ఆహ్, అదొక డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్. మీకు తినాలనిపిస్తుందా వేడి వేడి మొక్కజొన్న కండలు? <laughs> హ్మ్. సో, ఫస్ట్ పిల్లలకి తినిపించేసాము. తర్వాత మేము ఆహ్, కానిచ్చేసాము. లైట్ కూడా ఆఫ్ చేసాము.
Artlist dot I O.
ఎందుకంటే మూన్ లైట్ అంత బావుంది. స్టార్స్ గేజ్ చేసాము. స్టార్స్ చూ మీకు కనిపిస్తున్నాయో లేదో, ఎంతన్నా అన్- మనము మన కళ్ళతో చూసేది ఎంత బావుంటుందో అది మనం ఫోన్‌లో తీస్తే అంత జస్టిస్ చేయదు కదా! నేత్రానందం అంటారు కదా! So, that is what happened in this video. So one o'clock కొంచెం గేమ్స్ ఆడేసుకొని one ఓ క్లాక్‌కి ఇంకా we are back to our tent పడుకోవడానికి.
Music licensing reimagined.
ఆహ్, మేము ఈ టెంట్, ఫ్యాన్స్ ఎవ్రీథింగ్ కాస్కో నుంచి తీసుకున్నాము. లింక్స్ డిస్క్రిప్షన్‌లో పెడతాను, చూడండి. సో, if ఆహ్, ఈ క్యాంపింగ్ ఫ్యాన్ వచ్చేసి దానికి లైట్స్ కూడా ఉం- ఉంటాయి. అది మేము పెట్టుకున్నాం అనమాట మా బెడ్ పైన. ఆహ్, మా బుడ్డోడికి ఇంకొక ఫ్యాన్, అది కూడా కాస్కో నుంచే, అది మా దగ్గర ఆల్రెడీ ఉండింది. సో, అది వాడికి పెట్టేసాము. Luckily there are no mosquitoes.
Artlist dot I O.
ఇంకా నైట్ అంతా హ్యాపీగా పడుకున్నాక శుభోదయం, మార్నింగ్, గుడ్ మార్నింగ్. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ దోశలు చేసుకున్నాము, చట్నీస్ చేసుకున్నాము. బ్రేక్ఫాస్ట్ సెషన్ అయిపోయాక మేము ఇంకా ఈవినింగ్ హ్యామాక్ కట్టుకోలేదు కాబట్టి ఇంకా morning hammock కట్టి అక్కడ చెట్టులకి చూసారా ఇలా హ్యామాక్ కట్టేసుకుని కిడ్స్ కొంచెం టైం స్పెండ్ చేశారు.
Music licensing reimagined.
అలాగే ఎంతన్నా నీళ్ళ దగ్గర ఎవరు ఎంజాయ్ చేయకుండా ఉంటారు. సో పిల్లలు Actual swimming చేయలేదు కానీ వాటర్లోకి అయితే దిగి అక్కడ కొంచెం శాండ్తో ఆడారనమాట.
Artlist dot I O.
వాళ్ళకి ఎక్స్ట్రా డ్రెస్సెస్ తెచ్చాము. ఫస్ట్ టైం కాబట్టి మేము ఎవరం దిగలేదు, జస్ట్ కిడ్స్కి తీసుకొచ్చాము. సో వాళ్ళు కొంచెం బట్టలంతా తడిపేసుకొని మట్టిలో ఆడి ఎంజాయ్ చేశారు. వీళ్ళు ఎంత ఎంజాయ్ చేశారంటే నేను మీకు చెప్తే అర్థం కాదు, అది లాస్ట్ ఈ వీడియోలో లాస్ట్ క్లిప్పింగ్ చూస్తే మీకే అర్థమవుతుంది.
Music licensing reimagined.
ఇంకొకటి ఏంటంటే నైట్, ఇది నేను ఫస్ట్ టైం చూడడము, నైట్ కూడా బోట్లో మనుషులు ఇలా పడుకొని ఫ్లోట్ అవుతూనే ఉన్నారు. అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. నేను ఫస్ట్ టైం విన్నాను చూడడం అది.
Artlist dot I O.
and అనిపించింది ఒక్కసారి కాదు, వన్ డేకి పెట్టుకున్నాం కానీ టూ డేస్ కన్నా రావాలని. ఇది మా గ్రూప్ పిక్చర్, థరోలీ ఎంజాయ్డ్. ఇదే ఇందాక చెప్పాను కదా మా వాడు ఇక్కడే ఉంటానని.
జై ఇక్కడే ఉంటాడా? మళ్ళీ అందరు వెళ్ళిపోతున్నారు.
ఒరే అందరు వెళ్ళిపోతున్నారా మనం కూడా వెళ్ళాలి అంటే, లేదు నేను ఇక్కడే ఉంటాను అంటున్నాడు.
జై ఇక్కడే ఉంటాడంట.
వాడు ఫుల్గా మిస్ అవుతున్నాడు. సో ఇంకా deviate చేయడం కోసం వాడికి ఉన్న ఆర్వీలన్నీ చూపించాము అక్కడ ఉన్న క్యాంపింగ్
Music licensing reimagined.
ముందు చూడు వరుణ్, వెహికల్స్ వస్తున్నాయి.
సైట్స్లో. సో వాడు పక్కా నెక్స్ట్ టైం ఆర్వీకి టెండర్ వేసాడు అనమాట, ఆర్వీలోనే క్యాంపింగ్ చేద్దాము, ఎప్పుడు తీసుకెళ్తున్నారు అని అడుగుతూ ఉన్నాడు.
Oh, there's one more R V here, Jay.
చూసారు కదా వీళ్ళందరూ లేక్ సైడ్ లేరు కానీ మధ్యలో అంటే ఎలక్ట్రిసిటీ పోర్ట్స్ కోసము వాళ్ళ రీజన్స్ వాళ్ళకి ఉంటాయి కదా.
Oh, July fourth కదా, అందుకే ఇంత రష్ ఉంది.
సో వాళ్ళ కన్వీనియన్స్ ప్రకారం they book the site అవైలబిలిటీని బట్టి.
అవును నాన్న, ఇది ఇంకో ఆర్వీ.
ఇదన్నమాట మా క్యాంపింగ్ ముచ్చట్లు.
మోర్ చూద్దాం దా, ఇంకా ఉందా లేదో.
ఎంజాయ్ చేశారనుకుంటున్నా. Thank you.